హౌస్లో ఇప్పుడు ఫ్యామిలీ వీకెండ్ అయితే జరుగుతుంది. అంతలోనే టాస్క్లన్నీ ఎప్పుడు క్యాప్టెన్సీవి ఫుల్ ఫైర్లో ఉండగా ఈసారి ఆల్రెడీ ఫ్యామిలీస్ని చూసి ఎమోషనల్ అవుతారు, ఎందుకు ఇంకా సరదాగా ఆటలు పెట్టేద్దామంటూ captaincy contender task teacher and students అంటూ పెట్టుకుంటూ వచ్చేసారు. ఈ టాస్క్లో పాల్గొని అందరూ ఇన్వాల్వ్ అయి ఉన్న సమయంలోనే అంతలోనే శివాజీ అబ్బాయి అయితే వచ్చేయడం జరిగింది. వచ్చి హౌస్మేట్స్తో ఎంతో చక్కగా మాట్లాడాడు. పల్లవి ప్రశాంత్ కూడా దగ్గర తీసుకోవడం జరిగింది. అయితే శివాజీకి ఎంత పెద్ద కొడుకున్నాడా అంటూ హౌస్మేట్సే షాక్ అయిపోయారు. హీరోలా ఉన్నాడు, నెక్స్ట్ ఫ్యూచర్ హీరోదే అంటూ హౌస్మేట్స్ అందరూ డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. కానీ శివాజీ అబ్బాయికి మాత్రం తనకి యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ లేదని స్టడీస్ కోసం అవుట్ ఆఫ్ వెళ్తున్నారనే విషయాన్ని చెప్పుకుంటూ వచ్చారు. అలానే పల్లవి ప్రశాంత్ కూడా ఎంత చక్కగా మాట్లాడడం జరిగింది. మీ ఇద్దరు ఫ్రెండ్షిప్ అంటే బయట చాలా పడిచేస్తున్నారు, ఇలానే ఆట ఆడండి, దీనికన్నా పెద్దగా ఏమీ లేదు, నేను చెప్పవలసింది ఆల్రెడీ మీకు అన్నీ తెలుసు అంటూ శివాజీకి అయితే తన అబ్బాయి చెప్పిన మాటలకి ఫుల్గా మరింత ప్రౌడ్గా ఫీల్ అవుతూ కనిపించేశాడు.